హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము మజ్జిగ పులుసుని తయారు చేసుకుందామండి. ఈ ఎండాకాలంలో మనం మజ్జిగ లేదంటే పెరుగు వేసుకొని అన్నంలో తింటూ ఉంటాం కదండి. ఒక్కసారి ఈ మజ్జిగ పులుసుని తయారు చేసుకున్నారనుకోండి, రోజు ఇదే చేయమని అంటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ మజ్జిగ పులుసు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మజ్జిగ పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు అయితే పెరుగుని తీసుకున్నానండి. ఇక్కడ తీయటి పెరుగునే వాడుతున్నాను నేను, ఇంట్లో తయారు చేసిన పెరుగుని. ఇప్పుడు దీనిని బాగా గిలకొట్టేసుకుందామండి, చిలికేసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాము. అలాగే ఒక గ్లాస్ వరకు అయితే నేను ఇక్కడ నీళ్ళని యాడ్ చేస్తున్నానండి. మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. చూసి నీళ్ళని యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము. మజ్జిగ పులుసులోకి ఇప్పుడు పోపును పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు అయితే మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేయడం వల్ల మజ్జిగ పులుసులో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఇప్పుడు దోరగా వేయించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ మెంతుల్ని మాడనివ్వకుండా ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. చూసారు కదండి, మాడనివ్వకుండా మధ్య మధ్యలో కలిపితే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు జీలకర్రని వేసుకుందాము. నూనె మరీ ఎక్కువగా వేడైందనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఆవాలు జీలకర్రని కూడా మంచిగా వేయించుకుందామండి. పోపులోనే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపుని మాడనివ్వకుండా మనము పోపును వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి కూడా మంచిగా వేగాలండి. నూనెలో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మజ్జిగ పులుసులో కంపల్సరీ పోపు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అలాగే రెండు రెమ్మల వరకు అయితే కరివేపాకు అండి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా ఇంగువనండి పోపులో వేసుకుంటాలి ఇవన్నీ.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మంచిగా వేగిపోయాయి కదా. కరివేపాకు కూడా మంచిగా కరకరలాడుతూ ఉంది. పోపు కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి ఆల్రెడీ మజ్జిగ, దాంట్లోకి ఈ పోపుని మొత్తం వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పోపు పెట్టాం కదండి, ఇప్పుడే వెంబడే తినకూడదు. ఒక కనీసం ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే పక్కన ఉంచి అప్పుడు మనము వేడివేడి అన్నంలో కానీ చల్లగా ఉన్న అన్నంలో అయినా కానీ మనం తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.